మన జీవితంలో ఆసక్తి కలగాలి, మారు మనసు పొందాలి. ఆసక్తి చాలా విలువైంది. ఈ లోకంలోనే దేని మీద ఆసక్తి కాదు, కానీ దేవుని మీద ఆసక్తి ఉండాలి. ఆసక్తి అన్న మాటలకు వస్తే భూమి మీద కంటికి కనపడ్డ అన్నిటిని ప్రేమిస్తాం, చంద్రమండలం దాకా ప్రేమించుకుంటూనే వెళతాం. చంద్రమండలంలోకి వెళ్ళినా, పాతాళంలోకి వెళ్ళినా, భూమి మీద ఆకాశంలోకి వెళ్ళినా వాటి వల్ల ప్రయోజనం ఏమీ లేదు. దేవుడు చెప్తున్న మాట అంటే, నీవు ఆసక్తి కలిగి మారుమనసు పొందము. ఇదిగో నేను తలుపు యొద్ద నిలిచి ఉన్నాను, తట్టుచున్నాను. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నేను తలుపు దగ్గర నిలబడ్డాను. తలుపు అంటే చాలా అది అర్థం అవ్వాలి. తలుపు అంటే ఏంటో నేను మీకు చెప్తాను వివరంగా. దేవుడు తలుపు దగ్గర నుంచున్నాడు. నాకు ప్రభు నేర్పింది ఏంటంటే, ఒకసారి నేను రక్షణ పొంది దేవుడు నడిచేటప్పుడు ఎంతో దేవుడి మీద ఆసక్తి కలిగి, విశ్వాసం కలిగి ప్రభువుని చూడాలి, ప్రభుతో మాట్లాడాలని ప్రార్థన ఎక్కువగా చేసి ఉండేవాడిని. నిద్రపోకుండా ప్రార్థన చేస్తా మెలకుగా ఉండి వేచి కనిపెట్టి ఉండేవాడిని. ఆయన ఒక మైలు లెక్కలో నేను వస్తూ నేను దర్శనంలో చూసా. ఆయన వచ్చి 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 సరిగ్గా ఉన్న గదిలోకి వస్తున్నాడు. ఆయన మా అరుగెక్కేటప్పటికీ సడాలు నేను కళ్ళు ఏం చేశానంటే తలుపు తీశాను. అప్పుడు మీరు తలుపు అంటే మన ఇంటి తలుపు అనుకోవచ్చు, కాదు. ఇక్కడ ఏముందంటే, నేను తలుపు యొద్ద నిలిచి ఉన్నాను, తట్టుచున్నాను. ఎవడైనా నా స్వరం తలుపు తీసి నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడు భోజనం చేయను. తలుపు అంటే ఇంటి తలుపు అనుకోవచ్చు, ఇంటి తలుపు కాదు. అప్పుడు నాకు ప్రభు బోధించింది ఏంటంటే, రెండు తలుపులు తీశాను, ఆయన ఇంట్లోకి వచ్చాడు. ఆనందానికి సంతోషానికి హద్దులు లేవు. దానికి అర్థం ఏంటంటే, హృదయమైన తలుపు తెరవబడ్డదాన్ని నా హృదయంలోకి వచ్చాడని నేను గ్రహించా. ఇంచుమించు 25 సంవత్సరాలు దాటుతుంది. అప్పటి నుంచి సేవలో ప్రభులో కొనసాగుతున్నానంటే అది ప్రభు హృదయంలోకి వచ్చాడు కాబట్టే ఇది ఖచ్చితంగా ప్రభులో నడుతున్నానంటే అది నా గొప్ప కాదు అని దీంట్లో సారాంశం. ఇదిగో నేను తలుపు యొద్ద నిలిచిండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడును భోజనం చేయను. మన హృదయంలోకి ఆయన తలుపు తీస్తే, ఆ ప్రభు మన హృదయంలోకి వస్తే మనతో ఆయన భోజనం, ఆయనతో మన భోజనం, మనతో ఆయన భోజనం, ఆయనతో మన భోజనం చేస్తాం. ఈ 30 సంవత్సరాల నుంచి ఈ రీతిగా అనేకమైన షద్రకు మేషాకు లాంటి శ్రమలు, లేకపోతే దానియేలు లాంటి శ్రమలు, అనేకమైన లోకరీతిగా సంబంధించిన బలహీనత శ్రమలు ఎన్ని వచ్చినా ఈ రీతిగా కొనసాగుతున్నామంటే ఆ దేవుడు హృదయంలోనూ వస్తాం వల్ల, మీరు అనుకోవచ్చు, ఇంట్లో వస్తాడండి, గదిలోకి వస్తాడండి, అది కాదు ప్రాముఖ్యమైనది. మన హృదయంలో ఉంటే దేవుడు మనం ఎక్కడున్నా సంతోషమే అని అర్థమవుతుంది. అయితే చేదును నేను జయించిన తండ్రితో కూడా నేను జయించి ఉన్నాను, నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మందు కూర్చొనిద్దును. వాళ్ళు రక్షణ పొంది మారుమనసు పొంది నాతో కలిసి భోజనం చేస్తే, వారితో నేను కలిసి భోజనం చేస్తే నా తండ్రి సింహాసనం దగ్గర కూర్చుండి పెడతాను. నా తండ్రి సింహాసనం దగ్గర కూర్చుండి పెడతా. మీకు అర్థమైందంటే చెప్తే మాట. ఎప్పుడైతే మన హృదయం దేవుడు వస్తాడో ఆయనతో మనం కలిసి ఉంటామో, ఆ ప్రభు ఏమన్నారంటే నా తండ్రి సింహాసనం దగ్గర వాళ్ళు కూర్చొని పెడతా అన్నాడు. సింహాసనం కూర్చొని పెడతాను. సంఘములతో ఆత్మ చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. నేను చెప్తున్న మాట చెవిగలవాడు వినాలి. నా సింహాసనం దగ్గర కూర్చోబెట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. యెహోవా కాలంలో 12 మంది ప్రభుతో నడిచి, ప్రభుతో భోంచేసి, ప్రభు కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఈరోజు తండ్రి కుడి పక్కని 12 మంది యెహోవా కాలంలో పెద్దలు శిష్యులు కూర్చుని ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి సింహాసనాలు ఇచ్చాడు దేవుడు. నాతో మీరుంటే, మీతో నేనుంటే నేను మీకు సింహాసనం కూర్చొని పెడతాను రీతిగా ఆ 12 మందికి సింహాసనాల దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. ఎంత గొప్ప, ఎంత ఆనందం. అదే రీతిగా యేసుప్రభు కాలంలో కూడా 12 మంది శిష్యులు వాళ్ళు కూడా యేసుప్రభుతో నడిచి ఆయనతో ఆయన హృదయంలో చేర్చుకుని వాళ్ళ ప్రాణాలు సమర్పించి ప్రభు సింహాసనం దగ్గర కూర్చోబెడతాన రీతిగా వాళ్ళ 12 మంది కుడి పక్కన 12 మంది, ఎడం పక్కన 12 మంది, యేసు ప్రభు కాలువ శిష్యులు కూడా 12 మంది సింహాసనం దగ్గర కూర్చున్నారు. అది ఎంత ధన్యత అంటే చెప్పలేం. గనుక ఈ రీతిగా దేవుడు ప్రేమించిన వారిని గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు, శిక్షిస్తాడు. దాంట్లో ఫలితం ఏంటంటే 12 మంది ప్రాణాలు పెట్టారు సేవకి. 12 మంది కూర్చున్నారు సింహాసనం దగ్గర. యెహోవా కాల 12 మంది, యేసు ప్రభు కాల 12 మంది, 24 పెద్దలు తండ్రితో సింహాసనం దగ్గర కూర్చున్నారంటే యేసు ప్రభుతో కలిసి వాళ్ళు ఆయనతో భోజనం చేసిన వాళ్ళు, లేకపోతే ఆయన హృదయంలో చేర్చుకున్న వాళ్ళు ఆ ఛాన్స్. అంతకంటే ముఖ్యంగా యేసు ప్రభు తండ్రి చెప్పిన పని చేశాడు. ముఖ్యమైన పాయింట్ ఇది. సృష్టికర్త అయిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు తండ్రి ఏం చెప్పాడంటే లోక పాపాలు మోసుకెళ్ళి దేవుని గొర్రె పిల్లగా భూలోకానికి మనుషుల రూపంలో పంపించాడు. మానవ కోటి నిమిత్తం ప్రాణం అర్పించాడు. ఆయన శరీరము, ఆయన రక్తము, ప్రాణము ఆయన అర్పించాడు. గనుక ఆయన ఈరోజు యేసు ప్రభు ఈ భూలోకములో పాపములు తీసి వాళ్ళు నీరు తీయలేదు, పాపాన్ని బంగారం తీయలేదు, ముత్యాలు రత్నాలు తీయలేవు, కోళ్ళ రక్తం కానీ మేకల రక్తం కానీ పశువుల రక్తం కానీ తీయలేని పాపం. ఈ లోకంలో మనుషులు ఎవరు బలైనా వారి రక్తం కూడా పనిచేయదు. ఈ లోకంలో భూమి మీద ఏ చెట్లు కూడా పనిచేయవు పాపాలు తీర్తాకి, ఏ గోదావరి నీళ్ళు కూడా పనిచేయవు. అయితే పాపం లేని దేవుడు యేసుక్రీస్తు ఆయన రక్తము మానవ కోటి పాపాలని క్షమించిన రక్షించిన యేసుక్రీస్తు రక్తము నిరపరాధి రక్తము, నిష్కలంకమైన రక్తము, గొర్రె పిల్ల కంటే గొర్రెబొచ్చు కంటే గొర్రెబొచ్చు కంటే కెంపు కంటే హిమము కంటే తెల్లని ఆయన తెల్లగా మన పాపం చేసే ఆయన రక్తము. ఆయన కూడా ఈ రీతిగా అందరికంటే ముందు ప్రాణం పెట్టాడు కనుక ఆయన తండ్రి కుడి పరసన కూర్చున్నాడు. ఎంత ధన్యత! ఈ రీతిగా మానవ కోటి లోకంలో ఎవరైనా ప్రభుని హృదయంలో చేర్చుకుంటే, ప్రభుతో కలిసి భోంచేస్తే, ప్రభు మనతో కలిసి భోంచేస్తే ఆనందానికి సంతోషానికి అద్దులుండవు. ఖచ్చితంగా ఆయన వాగ్దానం ఇస్తాను. ఏమన్నాడంటే, నేను తప్పక నా సింహాసనం దగ్గర కూర్చుండి పెడతాను, నీకు ఆసక్తి కావాలి. ఆత్మ చెప్తున్న మాట చెవిగలవాడు ఇనునుగాక. మనం ఏ మాట వినాలంటే ఈ లోకంలో మనుషుల మాట కాదు, యేసు ప్రభు తండ్రి చెప్పిన మాట ప్రకారంగానే నా తండ్రి ఏది చెప్తే అది నేను చెప్తాను అన్నాడు యేసు ప్రభు. నా సొంత మాటలు కాదు అన్నాడు. అలాగే మనం పరిశుద్ధాత్మ చెప్పిన మాట ప్రకారంగా మనం నడిస్తే మన జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు, గొప్ప ఆశ్చర్యకార్యాలు పొందుకుంటాం. సృష్టిలో సమస్తము కూడా దేవుని స్తుతిస్తున్నాయి. చెప్పుకోవాలంటే ఘోరం ఏంటంటే, మనుషులు దేవుని రూపం, దేవుని బిడ్డలు, దేవుడు ఆయన పోలికలో చేసుకున్న మనుషులే దేవుణ్ణి స్తుతించరు, మహింపరచరు. చాలా భయంకరమైన మాట. ఆ వాక్యం ప్రకటన 4:7. మొదట జీవి సింహ వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడో జీవి మనుషుని ముఖం వంటిది, నాలుగో జీవి ఎగురుచున్న పక్షి వంటిది. దేవుణ్ణి ఎవరెవరు స్తుతిస్తున్నారో మనం నేర్చుకుందాం ఈ మాట, ఈ భావంలోను. మొదటి జీవి సింహం వంటిది. సింహం గురించి మీకు చెప్తా. దేవుని స్తుతిస్తున్నది సింహం అంట, పరలోకంలో దేవుని స్తుతిస్తుందంట. ఎంత ఆశ్చర్యం!
మీకు అర్థమైన రీతిలో చెప్తా. ఈ భూలోకంలో సింహాన్ని, పులిని, నమ్మికిని దేవుళ్ళ పూజిస్తారు. బైబిల్ ఏముందంటే సింహం వంటి మొదటి జీవి సింహం వంటిది. సింహం అంట ప్రభువుని ఆరాధిస్తుందని దేవుని వాక్యం రుజువుపడుతుంది. ఏమని? ఈ నాలుగిటి గురించి మీకు చెప్తా. ఆ సింహము రెక్కల్లోనూ కళ్ళున్నాయి, దానికి అనేకమైన కళ్ళు. ఎప్పుడు కూడా పరిశుద్ధుడు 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 అని ఆ సింహము దేవుని స్తుతిస్తుంది. భూలోకంలోనూ సింహాల్ని బొమ్మలు పెట్టుకుని ఆరాధిస్తారు. ఒకటి. రెండో జీవి దూడ వంటిది. దూడ రెక్కల్లోనూ 6 రెక్కల్లోనూ కళ్ళుతో నింపబడి ఉంటుంది. ఆ దూడ కూడా దేవుని పరిశుద్ధుడు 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 అని రాత్రి పగల స్తుతిస్తుందని వాక్యం చెబుతుంది. నేను మీకు అర్థమయ్యేదిగా చెప్తుంటే, దూడని ఈ లోకములో దేవుడి కింద పూజిస్తారు, గంగిరెద్దుని పూజిస్తారు, ఆవుని పూజిస్తారు. పరలోకంలో సింహము దేవుని స్తుతిస్తుంది, దూడ దేవుని స్తుతిస్తుంది. మూడో జీవి మనిషిని ముఖం వంటిది, ముఖము గలది. మూడో జీవి పరలోకములోను మనుషుని ముఖం లాంటి మనుషుడు ఉన్నాడు. ఆ మనుషుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని. భూలోకంలో అయితే మనుషుడు దేవుని స్తుతిస్తలేదు, సింహము స్తుతిస్తలేదు, ఇలాగా ఏది కూడా స్తుతించకుండా ఉన్నాయి. పరలోకంలో ఇవన్నీ కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. మూడో జీవి మనుషుని ముఖం అంటే ముఖం గలది. మనుషుడు అంట దేవుని అంటే పరలోకంలో స్తుతిస్తున్నాడంట. నాలుగో జీవి ఎగురుచున్న పక్షి వంటిది. పరలోకములో పక్షురాజు, దానికి 6 రెక్కలు, 6 రెక్కల కళ్ళుతో నింపబడ్డది. దేవుణ్ణి ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పరలోకములో ఈ పక్షి స్తుతిస్తుంది. నేను మీకు అర్థమైతే నేను మాట్లాడుతుంది ఏంటంటే, భూలోకంలో సృష్టిలో ఉన్నాయి మనం స్తుతిస్తున్న వాటిని మనం పూజిస్తున్నాము. ఈ 4 జీవులు కూడా దూడ వంటిది, మనుషుని వంటిది, పక్షి వంటిది, ఈ 4 కూడా సింహం వంటిది దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. ఎలా స్తుతిస్తున్నాయంటే, ఈ 4 జీవుల్లో ప్రతి జీవికి 6 రెక్కలు. ఈ 4 జీవుల కంట రెక్కలు ఎన్ని ఉన్నాయి? 6 రెక్కలు. 6 రెక్కల కింద రెక్కల లోపల కళ్ళుతో నింపబడ్డాయి, కళ్ళుతో నింపబడ్డాయి 6 రెక్కలు.
లోపటను కనులతోనూ నిండి ఉండును. అవి భూతమాన వర్తమాన భవిష్యత్తులో ఉండు సదాకారైన దేవుడు కనుక ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రి పగలు చెప్పుచు సింహాసనం అందున్న ఆశీనుడైన వారికి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమ ఘనత కృతజ్ఞతలు కలుగును గాక అని ఆ జీవులు కీర్తించుచుండును. ఈ నాలుగు జీవులు ఎంత ఆశ్చర్యమంటే, నాలుగు జీవులు నాలుగు రకాలని మీకు చెప్పా. ఈ నాలుగు జీవులు కూడా ఏమంటున్నాయంటే పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయనకే మహిమ కలగాలి, ఆయనకే ఘనత కలగాలి, ఆయనకే స్తుతులు స్తోత్రాలు కలగాలి. మానక రాత్రి పగలు స్తుతిస్తున్నాయంట. భూలోకంలో మనము పక్షులను ఆరాధిస్తున్నాము, సింహాన్ని ఆరాధిస్తున్నాము, దూడను ఆరాధిస్తున్నాము, మనుషులను ఆరాధిస్తున్నాం. చాలా శాపం వేస్తారు మనుషులు. పరలోకంలో దేవుడి దగ్గర ఉన్నాయి ఆరు రెక్కలు కలిగిన సృష్టి అని నాలుగు జీవులు ఆయన దగ్గర ఉంచుకున్నాడు. దేవుణ్ణి మానక రాత్రి పగలు దేవుని ఆరాధిస్తున్నాయి. ఈ వాక్యం తర్వాత ప్రియమైన సహోదరి సహోదరుడా, సృష్టిలో ఉన్న జంతువులు నాలుగు ప్రభువుని ఆరాధిస్తున్నాయి. భూలోకంలో సృష్టిని మనం ఆరాధిస్తున్నాం. ఎంత సిగ్గుకరము, ఎంత శాపము. ఇప్పుడైనా జ్ఞానం తెచ్చుకుని, బుద్ధి తెచ్చుకుని, తెలివి తెచ్చుకుని, దేవుని జ్ఞానం పొందుకుని, దైవ జ్ఞానం నుంచి విడుదల పొందుకుని ఆ నాలుగు జీవులు ప్రభువుని స్తుతించినట్టుగా మనం కూడా మా ప్రభువుని స్తుతించాలి. సృష్టిలో ఏది కూడా మనము దేన్ని మొక్కకూడదు, దేవుణ్ణి దేన్ని కూడా ఆరాధించకూడదు. వాక్యంలో మాట, లోకమునైనను లోకములో ఉన్నవాటినైనా ప్రేమించిన దేవుని ప్రేమ వానిలో ఉండదు అని ఉంది. ఈ లోకాన్ని ప్రేమించకండి, దేవుని ప్రేమించండి. దేవుని దగ్గర నాలుగు జీవులు కూడా ప్రభువుని మహింపట్ని రాత్రి పగలు దేవునికి మహిమ కలగాలి, ఘనత కలగాలి. ఈ వాక్యాన్ని బట్టి నేర్చుకుని ప్రభువుని ఆరాధిస్తాను నేర్చుకోండి. ఈ పరిశుద్ధమైన వాక్యం దేవుడు దీవించి మీ ఫలింపు చేసి మిమ్మల్ని రక్షించి ఆయన రాకడ సిద్ధపరచును గాక. యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు దీవించును గాక, ఆమేన్.